అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్లో గల వైసీపీ పార్టీ కార్యాలయంలో కసింకోట మండలం వైసీపీ నాయకులు జడ్పీటీసీ దంతులూరి శ్రీధర్రాజు, పెద్దలు ప్రకాష్, సర్పంచ్ వాసుగార్ల ఆధ్వర్యంలో అనకాపల్లి వైసీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి మలసాల భరత్ కుమార్ సమక్షంలో కసింకోట మండలం నుంచి సుందరయ్యపేట గ్రామం, చరకం గ్రామం నుంచి భారీ ఎత్తున టీడీపీ జనసేన కార్యకర్తలు వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా మలసాల భరత్ కుమార్ వీరిని వైసీపీ కండువా కప్పి పార్టీలోనికి సాదరంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మలసాల భరత్ మాట్లాడుతూ, ఈరోజు కసింకోట మండలం నుంచి టీడీపీ మరియు జనసేన నుంచి కార్యకర్తలు భారీగా తరలివచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీలోనికి జాయిన్ అవ్వటం జరిగిందని తెలిపారు. అలాగే అంతా యువకులేనని, జగన్మోహన్ రెడ్డి గారు నాలాంటి యువతకు అవకాశం కల్పించారు కాబట్టే మీతో కలిసి ప్రయాణం చేయటానికి ఆసక్తిగా ఉన్నామని వారు తెలిపారన్నారు. అదేవిధంగా మాకు పూర్తి మద్దతు తెలిపి మాతో జర్నీ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే మమ్మల్ని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని, మీతో మేము ఉంటామని చెప్పిన మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. అలాగే ఈ రోజు నుండి ప్రతిరోజు జాయినింగ్స్ ఉండేలాగా వైసీపీ నాయకులంతా కృషి చేసి అనకాపల్లిలో మళ్లీ అసెంబ్లీలోనూ మరియు పార్లమెంటులో భారీ మెజారిటీతో గెలిపించుకుని ఇక్కడ వైసీపీ జెండా ఎగరవేసేలా కృషి చేయాలని కోరారు. అదేవిధంగా వైసీపీలోనికి చేరిన జనసేన నాయకుడు బ్రహ్మాజీ మాట్లాడుతూ, మేమంతా ఈరోజు వైసీపీలో చేరటానికి గల ముఖ్య ఉద్దేశం గ్రామంలో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేవారని, మాకు ఎటువంటి గుర్తింపు లభించలేదని, గ్రామ అభివృద్ధి కూడా చెందలేదని, యువకులైన భరత్ గారి మీద పూర్తి నమ్మకంతో మాకు మంచి రోజులు వస్తాయని, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ఆశిస్తూ ఈరోజు వైసీపీ పార్టీలో చేరటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో A P inland waterways authority chairman Dantuluri Dilip Kumar, జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి Malla Bullibabu, market committee chairman Gollavilli Srinu, M P P Kalaga Gunnaiah Naidu, Y C P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. కసింకోట మండలం నుంచి సుందరయ్యపేట గ్రామం, అలాగే చరకం నుంచి మన కసింకోట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో, జెడ్పీటీసీ శ్రీధర్ రాజు గారి ఆధ్వర్యంలో, అలాగే పెద్దలు ప్రకాష్ గారు, అలాగే సర్పంచ్ వాసు గారి ఆధ్వర్యంలో దాదాపు అరవై మంది టీడీపీ మరియు జనసేన నుంచి కార్యకర్తలు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అందరూ యువకులు చాలా ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారు యువతకి అవకాశం కల్పించారు, నాలాంటి యువతకి అవకాశం కల్పించారు కాబట్టి మీతో మేము ఉంటామన్నా అని చెప్పి వాళ్ళందరూ కూడా నాతో పాటు జర్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నామని, జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడి రానున్న ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిపిస్తామని నా నాకు అండగా ఉందామని వచ్చారు. వాళ్ళందరికీ సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల తరఫున, నాయకుల తరఫున స్వాగతం తెలుపుతున్నాం. అదే విధంగా ఏ విధంగానైతే ఇంతమంది ఇంతమంది యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో, ఈ రోజు నుంచి మొదలుకొని ప్రతిరోజు జాయినింగ్స్ ఉండేలాగా నాయకులందరూ కృషి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనకాపల్లిలో మళ్ళీ అసెంబ్లీలో, పార్లమెంట్లో మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ, దీనికి సహకరించిన మన దండి నాయుడు గారు, అలాగే సుందరయ్యపేట మరియు చరకం ఆ ఆ డివిజన్లో ఉన్న నాయకులు అందరూ మంచిగా సహకరించి మంచి వర్క్ చేసి, ఆ జోన్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ కి మంచి పట్టుంది. పోయినసారి వచ్చిన మెజార్టీ కంటే డబుల్ మెజార్టీ వచ్చేలాగా వాళ్ళందరూ కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేము పవన్ కళ్యాణ్ సీఎం అవుతారని ఉద్దేశంతో మేము జన- జనసేన పార్టీలో చేరాము. ఈ రోజు పొద్దున్నతో మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. ఊర్లో మాకు మనుగడ లేకుండా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ రోజు టీడీపీ నాయకులు చేసే అరాచకాలు ఊర్లో చాలా దారుణంగా ఉన్నాయి. కుర్రోళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము ఇలాగా ఎంత వైసీపీలో జాయిన్ అవుతున్నాం అంటే మా మా మాది కర్రాపురం అండి. మాది మా తమ్ముడు వాళ్ళని వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు. ఫోన్ చేసి వాళ్ళు బిల్లు కూడా ఉండి కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు. కక్ష రాజకీయాలతో వీళ్ళు ఇలాగా ముందుకు నడుస్తూ ఉంటే మన why- YCP party కూడా ముందుకి చాలా ఇబ్బంది పడుతుంది. ఇలాంటి నాయకులు మనం చాలా అణచివేయాలని నేను కోరుకుంటున్నాను. మేము పది సంవత్సరాలు జీవితంలో మేము అయితే ముందుకి పార్టీలో నడవలేదు. మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొ ఎదుర్కొన్నాం ఊర్లో. ఈ రోజు మన మాతో పాటు మాకు ఈ రోజు ఒక నమ్మకం ఏంటంటే భరతని గారు మాలా యంగ్ కాబట్టి తనతోటి మేము మా జీవితం కూడా మేము ఇంకా అంకితం చేద్దాం అనుకుంటున్నాం పార్టీకి. భరతన్న నాయకు భరతన్న నాయకత్వంలో ఇంకా మేము ముందు సాగాలనుకుంటున్నాం. మాకు నేను మా పొన్నూరుపాలెం పంచాయతీ మా జడ్పీటీసీ గారు శివరాజు గారు ఆధ్వర్యంలో మేము భరతనిలో మేము మూవ్ అవ్వం చేతకి. శివరాజు గారు మాకు ఏ టైం ఫోన్ చేసినా సరే మాకు అందుబాటులో ఉంటారు ఏ టైం అయినా.